Welcome to Mani's cooking vlogs. ఈరోజు చేప గుడ్లతో మనం కూర చేసుకుందాం. దాని తయారీ విధానం చూద్దాం. చేప గుడ్లని ఇదిగో ఇలా ఉడికించి పసుపు కొంచెం సాల్ట్ వేసి బాగా ఉడికించి పెట్టాను. శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత ఇలా ఉడికించి పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడెక్కాక మన కూరకు ఎంత కావాలో నూనె అంత వేసుకోవాలి. నేను రెండు పెద్ద స్పూన్లు వేసుకున్నాను. నూనె వేడయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఇందాక పచ్చిమిరపకాయలు వేయటం మర్చిపోయాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లితో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఇలా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు ఉంచుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకున్నామండి. టమాటా అంతా ఇలా మగ్గిపోవాలండి. టమాటా అంతా బాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోద్ది. కారం, పసుపు, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి మొత్తం ఇందులో వేసుకుందాం.
ఇందులో వేసుకున్న తర్వాత బాగా ఇట్లా కలిపుకోవాలి. ఇది కొద్దిగా అడుగంటుకోకుండా ఉండటానికి కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలా మసాలాన్ని వేగేంత వరకు వేగేంత వరకు ఇలా రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, బాగా వేగిపోయింది. అంత బాగా వేగింది కదా. ఇప్పుడు ఉడికిచ్చి పెట్టుకున్న చేప గుడ్లని ఇలా వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ తగ్గింది. ఈ చేప గుడ్లో ఉన్న నీరంతా కొంచెం ఎంత నీరంతా ఇంకిపోయేటట్టు వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత కొత్తిమీర చల్లు వేసుకోవటమేనండి. అయిపోయింది కూర రెడీ అయిపోయింది. వేడి వేడిగా చేప ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. మాకెప్పుడు ఇంట్లో చేపలు తీసుకొచ్చినా ఈ చేప గుడ్లు సొన, చేప సొన అనేది కూరలో వేసి వండేదాన్ని అండి. కూరలో వేసి వండటం వల్ల రైస్తో ఎవరు తినేవాళ్ళు కాదు. అట్లా ఒకటి రెండు సార్లు జరిగింది. అది తినట్లేదని ఇంకా తెచ్చిన ప్రతిసారి ఇది చేప గుడ్లు అనేది నేను పడేసేదాన్ని. కానీ ఇలా చేశాను ఈరోజు. ఇదే ఫస్ట్ టైం చేయటం. చాలా బాగా వచ్చింది. దానికి కాంబినేషన్గా చపాతీతో చాలా టేస్ట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.